సైన్స్ దినోత్సవాన్ని కర్నూలులో ఘనంగా నిర్వహించారు. నగరంలోని ఉమా మాధవ స్కూల్లో సైన్స్ డే సందర్భంగా విద్యార్థులు వివిధ నమూనాలు ఏర్పాటు చేసి వాటిపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమాన్ని ప్రిన్సిపల్ మాధవ కృష్ణ ప్రారంభించారు. సివి రామన్ పుట్టినరోజు సందర్భంగా సైన్స్ డే నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నీటి నుండి విద్యుత్ ఎలా తయారు చేస్తారు, కుంభమేళ ప్రత్యేకత, శరీర అవయవాలు, వాటి పనితీరు, రక్త పరీక్షలు తదితర అంశాలను విద్యార్థులు తెలియజేశారు.
ఓకే సార్. మళ్ళీ అక్కడ అంతా చూస్తారు. ఉండండి మేడం, అంతా ఇక్కడనే ఉండండి. అట్లే ఉండండి. Ready sir.
Picky. Electricity light generate.
Chemical ammonium chloride దాని నుంచి డైరెక్ట్గా ఆక్సిజన్ డైరెక్ట్ గ్యాస్లో కన్వర్ట్ అవుతుంది.
ల్యాబ్లో ఉన్నాయి సార్ ఇవి.
And memory. Lungs, they are the main organs of the respiratory system. Heart pumps digestion, helps in the digestion of fats. Stomach releases liquid in digestion of small intestine. These absorbs excess of food by the food. Small intestine absorbing the food. Thank you. Now explain my friend.
నమస్కారం, నా పేరు డి ముబీనా. ఈమె నా ఫ్రెండ్ మీనా. ఇది మహాకుంభమేళా సార్. ఇది గంగా నది, యమునా నది, సరస్వతి నది. గంగా నది, యమునా నది ఎప్పటికీ కలవవు సార్. సరస్వతి లోపల ఉంటుంది సార్. ఇది పన్నెండు సంవత్సరాలకు ఒక్కసారి వస్తుంది.
Good morning everybody. ఈరోజు విజ్ఞాన వేదికలో భాగంగా ఫిబ్రవరి ఇరవై ఎనిమిది ప్రతి ఏటా సివి రామన్ జయంతి సందర్భంగా సైన్స్ దినోత్సవం మనము చేసుకుంటున్నాము. అయితే ఈరోజు మేము మార్చి ఒకటో తారీఖున శ్రీ ఉమామాధవ్ స్కూల్ సంతోష్ నగర్ కర్నూలులో ఈరోజు వందలాది విద్యార్థుల మధ్యలో అనేక సైన్స్ యొక్క ప్రదర్శనలు నిర్వహిస్తూ ఇక్కడ ఉన్న ఈ యొక్క ఏరియాలో పేరెంట్స్ కూడా చాలామంది పేరెంట్స్ వచ్చి పిల్లల్ని అభినందిస్తూ మేము చేస్తున్న పిల్లలు సైన్స్ ఫేర్ సంబంధించిన యొక్క వేడుకలు కానీ దీనికి సంబంధించిన ఎక్విప్మెంట్స్ కానీ చాలా చక్కగా నిర్వహించి మా స్కూల్లో, ఇక్కడ ఉన్న సంతోష్ నగర్ స్కూల్లో ఒక గొప్ప పాఠశాలగా గొప్పగా సైన్స్ను పేరెంట్స్కు తెలిపే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఇంకా దీనికి సంబంధించిన మా సైన్స్ టీచర్స్ చంద్ర సార్ గారు, సాయిదుర్గా మేడం, సుభాష్ మేడం, హర్షిత మేడం, మిగతా టీచర్స్ కూడా వీళ్ళందరూ గత వారం నుంచి ఎంతో కష్టపడి పిల్లలకు చక్కగా నిర్వహించి వాళ్ళు కూడా పిల్లలు కూడా దీంట్లో భాగమైనారు. అందువలన టీచర్స్కు, పిల్లలకు, ఇక్కడికి వచ్చిన తల్లిదండ్రులకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you.
Good morning అండి. ఈరోజు భారతరత్న సివి రామన్ గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని మరి భారతదేశం అంతా కూడా విద్యార్థులలో సైన్స్ పట్ల ఇంకా ఎంతో ఉత్సుకతను రేపాల్సిన అవసరం ఎంతైనా ఉంది. డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి స్ఫూర్తితో ఈరోజు ప్రతి విద్యార్థి సైన్స్ పట్ల చాలా ఇంట్రెస్ట్ కలిగి వారి ఆలోచనలకు పదును పెట్టి కొత్త కొత్త ఆవిష్కరణలు వారు ఈ చిన్ని వయసులోనే తమ సొంత చేతులతో చక్కగా తయారు చేయడము, తల్లిదండ్రుల అభిమానాన్ని, టీచర్ల యొక్క జ్ఞానాన్ని అందిపుచ్చుకోవడం అనేది చాలా మంచి పరిణామము. ఈరోజు శ్రీ ఉమామాధవ స్కూల్ సంతోష్ నగర్లో మేము ఈ కార్యక్రమం నిర్వహించడానికి చాలా ఆనందపడుతున్నాము. దాదాపుగా వంద ఎగ్జిబిట్లు పిల్లలే తయారు చేసినారు. ఎక్కడ కూడా బయట నుంచి కొనడం కానీ తెచ్చడం కానీ లేదు. పిల్లలే సొంతంగా తమ చేతులతో తయారు చేసి మరి ఈరోజు పెట్టడం జరుగుతూ ఉంది. ప్రతి